శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. శుక్ల యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో పదిహేనవది అధ్యాత్మోపనిషత్. శ్లోకం: యత్రాంతర్యమ్యాది భేదస్తత్వతో నహి యుజ్యతే నిర్భేదం పరమాద్వైతం స్వమాత్రమవశిష్టతే. సకల జీవుల శరీరం అనే గుహలో అనగా బుద్ధి గుహ ఉన్నవాడు, పుట్టుకే లేనివాడు, ఒక్కడు, నిత్యమైనవాడు అయిన ఎవడికి ఈ భూమి మొత్తం శరీరంగా ఉన్నదో, ఎవడు ఈ భూమి లోపల సంచరిస్తూ ఉన్నాడో, తనలో సంచరిస్తున్న ఎవరినీ ఆ భూమి కూడా తెలుసుకోలేదో, ఎవడు జలానికి శరీరంగా ఉన్నాడో, తనలో సంచరిస్తున్న అతడిని ఆ జలాలు తెలుసుకోలేవో, ఎవడికి తేజస్సు శరీరంగా ఉన్నదో, తేజస్సులో సంచరిస్తున్న అతడిని ఆ తేజస్సు కూడా తెలుసుకోలేదో, ఎవడు వాయువుని శరీరంగా చేసుకున్నాడో, ఆ వాయువులోనే సంచరిస్తున్న అతడిని వాయువు తెలుసుకోలేదో, ఎవడు ఆకాశాన్ని శరీరంగా చేసుకున్నాడో, తనలో సంచరిస్తున్న అతడికి ఆ ఆకాశం తెలుసుకోలేదో, ఎవడికి మనస్సు శరీరంగా ఉన్నదో, మనస్సులో సంచరిస్తున్న అతడిని ఆ మనస్సు తెలుసుకోలేదో, ఎవడికి బుద్ధి శరీరంగా ఉన్నదో, బుద్ధిలో సంచరిస్తున్న అతడిని ఆ బుద్ధి తెలుసుకోలేదో, ఎవడికి చిత్తం శరీరంగా ఉన్నదో, ఆ చిత్తంలో సంచరిస్తున్న అతడిని ఆ చిత్తం తెలుసుకోలేదో, ఎవడికి అవ్యక్తం శరీరంగా ఉన్నదో, అవ్యక్తంలో సంచరిస్తున్న అతడిని ఆ అవ్యక్తం తెలుసుకోలేదో, ఎవడికి అక్షరం శరీరంగా ఉన్నదో, అక్షరంలోనే ఉన్న అతడిని ఆ అక్షరం తెలుసుకోలేదో, ఎవడికి మృత్యువు శరీరము, మృత్యువులో సంచరిస్తున్న అతడిని ఆ మృత్యువు తెలుసుకోలేదో, అతడే సర్వభూతాల భూతాల అంతరాత్మల్లో ఉన్నవాడు, పాపరహితుడు, దివ్యుడు, దేవదేవుడు అయిన శ్రీమన్నారాయణుడు. ఆయన ఒక్కడే అంతటా వ్యాపించి ఉన్నాడు. జీవుల శరీరాలన్నిటిలో అనాత్మగా ఉన్న అహం మమ అనే భావాలకే ఆధ్యాసం అని పేరు. పండితుడైన వాడు ఈ మిథ్యాజ్ఞానాన్ని అనాత్మ నిరస్తరూపంలో బ్రహ్మనిష్టతో జయించాలి. శరీర ఇంద్రియాలన్నిటికన్నా వేరుగా ఉన్న ఆత్మే ప్రత్యగాత్మ కనుక ఆ ప్రత్యగాత్మ బుద్ధి మొదలైన వ్యాపకాలన్నిటికీ సాక్షిగా గ్రహించిన పండితుడు ఆ ప్రత్యగాత్మే నేనని తెలుసుకొని అదే భావంతో స్థిరంగా ఉండి శరీరం, ఇంద్రియాలు నేను అనే భ్రాంతిని విడిచిపెట్టాలి. ఈ విధంగా అతడు లోక శరీర శాస్త్రాల వర్తనాల్ని వదిలిపెట్టి ఈ శరీరాదులు నేను అనే స్వాధ్యాసాన్ని కూడా త్యజించాలి. ఈ విధంగా ఉన్న ఆత్మలోనే స్థిరంగా ఉంటూ ఆత్మనే తన నివాసంగా చేసుకున్న యోగీశ్వరుడి మనస్సు నశించిపోతుంది. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు. యుక్తి, శృతి, స్వానుభూతి అనే మూడిటి ద్వారా తెలుసుకుని ఆత్మను విస్మరించకుండా, శబ్దాదుల్ని గౌరవించకుండా, ఆయుక్త మార్గంలో నిద్రపోకుండా, లోక వ్యవహారాల్లో చిక్కుకోకుండా సర్వకాలాల్లో ఆత్మనే ధ్యానిస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల అనాత్మ అనగా ఆత్మ కానిది బహిష్కరించబడుతుంది. తల్లిదండ్రులు మలంతో పుట్టి మలంతో మాంసంతో నిండిన ఈ శరీరం శాశ్వతం కాదు, పవిత్రమైనది కాదు. కనుక అసహ్యమైన ఈ శరీరాన్ని అనగా శరీర భ్రాంతిని దూరంగా ఉంచి ఆ బ్రహ్మమే నేనని భావించిన వాడు కృతకృత్యుడవుతాడు. జీవాత్మ పరమాత్మలనేవి వేరువేరని నీకు అనిపిస్తే ఘటాకాశాన్ని ఘటాకాశంలో లయింపజేసిన విధంగా అఖండ భావంతో జీవాత్మని పరమాత్మలో లయింపజేసి తూష్ణీభావంతో ఉండు. అప్పుడు స్వప్రకాశకంగా ఉన్న అధిష్టానాత్మవి నీవే అవుతావు. కనుక నీతో నిన్నే తెలుసుకుని శరీర రూపమైన పిండాండాన్ని, సమిష్టి రూప బ్రహ్మాండాన్ని మలభాండంగా భావించి వదిలిపెట్టు. నీవు అనాదిగా ఉన్న అజ్ఞానంతోనే దేవాత్మ భావాన్ని పొంది దుఃఖపడుతున్నావు. అందువల్ల శరీరాదుల్లో ఉన్న అహం అనే బుద్ధిని ఆత్మలో స్థిరంగా ఉంచి నిత్యం కేవలమైన అద్వితీయ పరబ్రహ్మంగా ఉండు. అద్దంలో కనిపించే ఒక అంతఃపురం ప్రతిబింబంలాగా ఏ పరబ్రహ్మంలోనైతే ఈ మిథ్యా జగత్తంతా కనిపిస్తుందో ఆ పరబ్రహ్మమే నేనని నిశ్చయించుకుని కృతకృత్యుడివి కా. అహంకారం నశించిన వాడికి రాహువు విడిచిన చంద్రుడిలాగా అఖండమైన స్థితి కలుగుతుంది. అలాంటి వాడు స్వయం ప్రభుడుగా చంద్రుడిలాగా పవిత్రమైన వాడై సంపూర్ణంగా ఆనందాన్ని అనుభవిస్తాడు. క్రియ ఎప్పుడైతే నశిస్తుందో అప్పుడే చింత కూడా నశిస్తుంది. చింత నశించినప్పుడే వాసనలు నశిస్తాయి. ఇలా వాసనలు నశించిపోవటాన్నే మోక్షం అంటారు. ఈ స్థితినే జీవన్ముక్త స్థితిగా చెబుతారు. అన్ని ప్రదేశాలలో ఈ జగత్తు మొత్తాన్ని బ్రహ్మగానే దర్శించటమే బ్రహ్మ సాక్షాత్కారమని చెబుతారు. ఇలాంటి మంచి భావనల వల్ల మనసులో ఉన్న విషయ వాసనలు లయించిపోతాయి. ఎలాంటి ప్రమాదం లేకుండా సర్వదా బ్రహ్మనిష్టలో ఉండటానికి ప్రయత్నించాలి. ఇక్కడ ప్రమాదం అంటే మృత్యువు అని బ్రహ్మవాదులు చెబుతారు. నీళ్లలో బాగా వ్యాపించిన నాచుని పక్కకు నెట్టినప్పటికీ అది పక్కకు పోకుండా తిరిగి తానున్న చోటుకే వచ్చి వ్యాపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రాజ్ఞుడైన వాడు తనలో ఉన్న మాయను బయటికి పంపినప్పటికీ అతడు బ్రహ్మనిష్టను వదిలిపెడితే తిరిగి ఆ మాయే అతన్ని చేరి యోగభ్రష్టుడిని చేస్తుంది.
ఎవడైతే ఈ విషయాన్ని గ్రహించి సర్వదా ఆత్మానుసంధానం చేస్తూ జీవిస్తుంటాడో అతడు పరబ్రహ్మ జ్ఞానాన్ని పొందుతాడు, జీవన్ముక్తుడవుతాడు. అతడు శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా ఆత్మస్వరూపుడిగా కేవలుడిగా ఉంటాడు. ఎలాంటి భ్రాంతి లేని సమాధి స్థితి వల్ల సచ్చిదానంద స్వరూపం సాక్షాత్కరించినప్పుడు అజ్ఞానం, హృదయ గ్రంథి అనేది శేషం లేకుండా నశించిపోతుంది. కనుక నీవు ఆ అఖండ సచ్చిదానంద స్వరూపానివేనని దృఢంగా భావించాలి. అహంకారాదులు నేను కానని భావిస్తున్నప్పటికీ ఘటపటలాలుగా ఉదాసీన భావంతో చూస్తుండాలి. బ్రహ్మ నుంచి గడ్డిపరక దాకా ఉన్న రకరకాల ఉపాధులన్నీ మిథ్యామాత్రలే కనుక వాటన్నిటినీ కూడా ఉదాసీనంగానే చూడాలి. నీవు కేవలం పూర్ణంగా ఉన్న ఆత్మస్వరూపాన్ని మాత్రమే తెలుసుకోవాలి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దేవేంద్రుడు, విశ్వంలో ఉన్న ఉపాధులు ఇవన్నీ ఆత్మస్వరూపాలే. అసలు ఆత్మకన్నా వేరైన వస్తువేదీ లేదు. అసత్యమైన ఈ ప్రపంచమంతా నీలోనే ఆరోపించబడి ఉంది. అలాంటి ఆరోపిత ప్రపంచాన్ని గనుక నిరసిస్తే పూర్ణుడు, అద్వయుడు, క్రియారహితుడు అయిన ఆ పరబ్రహ్మవి నీవే అవుతావు. ఈ విశ్వం మొత్తం అసంకల్పం వికల్పంగా ఉంది. నీ రూపం కూడా అదే. అయితే అందులో నీ పేరు ఎక్కడుంది? చూసేవాడు, చూడబడింది, చూడటం అనే ఈ మూడు పరబ్రహ్మలో లేవు. పరబ్రహ్మ అనేది నిరామయంగా, నిర్విశేషంగా ఉన్నది. అలాగే పరిపూర్ణం, చిద్రూపం, శివం, అవిద్యారహితం, అద్వితీయంగా కూడా ఉంది. అసలు విశేషం లేని పరతత్వంలో ఈ భేదం ఎక్కడుంది? ఏకాత్మగా ఉన్న ఆ పరతత్వంలో భేదాన్ని చూసేవాడెవడున్నాడు? అసలు సుషుప్తి సుఖంలో భేదాన్ని ఎవడైనా చూడగలడా? ఈ భ్రాంతికి మూల కారణం చిత్తం. అసలు ఈ చిత్తం లేకపోతే ప్రపంచమే లేదు. కనుక ఈ చిత్తాన్ని నిశ్చలమైన స్థితిలో ఉంచు. అలా ఉంచితే అది ప్రత్యక్రూపుడైన పరమాత్మలో ఐక్యమవుతుంది. ఏ బ్రహ్మజ్ఞాని అఖండానంద స్వరూపుడైన పరమాత్మ తనకన్నా వేరుగా లేడని అనుభవంలో తెలుసుకుంటాడో అలాంటి వాడికి బహిరంగంలో సదా ఆనంద రసాస్వాదన స్థితి కలుగుతుంటుంది. వైరాగ్యానికి ఫలం జ్ఞానం. జ్ఞానబోధల వల్ల ఉపరతి ఫలం లభిస్తుంది. ఆ ఉపరతి వల్ల స్వానందానుభవ మహాశాంతి అనే ఫలం లభిస్తుంది. వైరాగ్య స్థితి కలిగినప్పటికీ జ్ఞానం గనుక లభించకపోతే ఆ వైరాగ్యం నిష్ఫలమైపోతుంది. అలాగే వైరాగ్యం, జ్ఞానం రెండూ కలిగినప్పటికీ ఉపరతి కలగకపోతే అవి రెండూ నిష్ఫలమైపోతాయి. వైరాగ్యం, జ్ఞానం, ఉపరతి ఈ మూడు కలిగినవాడు శాంతిని గనుక పొందకపోతే వాడికి సర్వం నిష్ఫలమైపోతుంది. మాయోపాధికత్వం, జగత్కారణత్వం, సర్వజ్ఞత్వం, పరోక్ష ధర్మ విశిష్టత్వం అనే గుణాలన్నీ పరమాత్మకి తటస్థ లక్షణాలుగా, స్వరూప లక్షణాలుగా ఉంటాయి. ఈ విధమైన లక్షణాలతో ఉన్న పరమాత్మ మహావాక్యంలో చెప్పిన తత్ అనే పదానికి వాచ్యార్థంగా ఉంటాడు. ఇక్కడ జీవుడనేవాడు అంతఃకరణ సహితుడై అహంతత్వానికి ఆధార విషయంగా ప్రకాశిస్తుంటాడు. త్వం అనే మహావాక్యంలోని పదానికి వాచ్యార్థం జీవుడే. ఈ జీవుడు మరెవరో కాదు, బ్రహ్మానికి ప్రతిబింబమే. ఈశ్వరుడు మాయా శరీరం కలిగినవాడైతే జీవుడు అవిద్యా శరీరం కలిగినవాడు. జీవుడు ప్రయత్నంతో ఈశ్వరోపాధి అయిన మాయని, జీవనోపాధి అయిన అవిద్యని వదిలిపెట్టినట్లయితే అతడికి అఖండ సచ్చిదానంద రూపమైన పరబ్రహ్మ దర్శనమవుతుంది. ఈ విధంగా మానవుడు మహావాక్యాన్ని సంధానం చేయటాన్నే శ్రవణం అంటారు. ఇలా శ్రవణం చేసిన విషయార్థాన్ని యుక్తితో సంభావితమైన రీతిగా అనుసంధానం చేయటాన్నే మననం అంటారు. వేదార్థాన్ని బాగా శ్రవణం చేసి మననం చేసిన తరువాత తెలిసిన విషయం మీద అనగా వస్తువు మీద ఇష్టంతో తన మనస్సును నిలిపి ఏకాకార వృత్తిని ప్రవహింపచేయటాన్నే నిధిధ్యాసం అని చెబుతారు. ఇక ధ్యాసని మర్చిపోయి ధ్యానాన్ని కూడా వదిలిపెట్టి ధ్యేయైక గోచరమైన చిత్తాన్ని గాలి లేని చోట ఉంచిన దీపంలాగా ఉంచటాన్ని సమాధి అంటారు. ఆ నిర్వికల్ప సమాధి స్థితిలో ఆత్మగోచరాలైన అజ్ఞాన వృత్తులుంటాయి. అయితే ఆ సమయంలో ఆ వృత్తులున్నట్టు అతడికి తెలియదు. సమాధి నుంచి బయటికి వచ్చినప్పుడు ఆ అతడికి స్మృతి రూపంలో ఉన్న అనుభవాన్ని బట్టి ఆ వృత్తుల్ని ఊహించటానికి వీలవుతుంది. అనాదిగా ఉన్న ఈ సంసారంలో కోటానుకోట్లు సంచిత కర్మలున్నాయి. అయితే సమాధి స్థితి పొందినవాడికి ఆ కర్మలన్నీ నశించిపోతాయి. అతడికి పరిశుద్ధమైన ఆత్మదర్శనం కలుగుతుంది. ధర్మరూపంలోని అమృతధారల్ని ఈ నిర్వికల్ప సమాధి స్థితి అనేది సహస్రధారలుగా వర్షిస్తున్న కారణంగా యోగవేత్తలు ఈ సమాధి స్థితిని ధర్మమేఘం అని ప్రశంసిస్తున్నారు. విషయవాసనలే అన్ని కర్మలకి కారణాలవుతున్నాయి. ఈ నిర్వికల్ప సమాధి వల్ల శుభాశుభ వాసనలన్నీ సమూలంగా నశిస్తున్నాయి. ఇలా అన్ని వాసనలు నశించిపోవటం వల్ల పుణ్యపాప కర్మలు కూడా నశించిపోతాయి. మానవుడికి తత్వమసి అనే మహావాక్యం, సమాధి స్థితి అనే రెండు లభించిన తర్వాత అపరోక్షమైన ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. బాగా అనుభవించదగ్గ విషయ సుఖాల మీద ఉన్న ఆపేక్షలు నశించిపోయి తిరిగి అలాంటి ఆపేక్షలు పుట్టకుండా ఉండే స్థితి కలుగుతుంది. దీనినే వైరాగ్యం అంటారు. ఎప్పుడైతే మానవుడికి అహం అనగా నేను అనే భావన రాకుండా ఉంటుందో అప్పుడే అతడికి జ్ఞానం సిద్ధించిందని గ్రహించాలి. ఆత్మలో దాగి ఉన్న చిత్తవృత్తి అనేది బయటికి రాకపోతే ఉపరతి ప్రాప్తించిందని గ్రహించాలి. ఇలా కాకుండా పాండిత్యం వల్ల వైరాగ్యం, బోధ, ఉపరతి అనేవి లభించాయని భావించటం కేవలం భ్రాంతే అవుతుంది. వైరాగ్యం లేకపోతే జ్ఞానం కలగదు. ఎవడికి ప్రజ్ఞ ఉంటుందో వాడే స్థితప్రజ్ఞుడు.
ఎవడు ఆనందాన్ని అనుభవిస్తున్నాడో, ఆ పరబ్రహ్మలో తన ఆత్మని విలీనం చేస్తున్నాడో, నిర్వికారంగా నిష్క్రియుడుగా ఉన్నాడో అతడలా ఉన్న స్థితినే స్థితప్రజ్ఞ అంటారు. ఇక్కడ ఈశ్వరుడు అనగా బ్రహ్మ అని చెప్పబడే తత్ పదార్థాన్ని జీవుడు అని చెబుతున్న త్వం పదార్థాన్ని లక్ష్యార్థ భావంతో బోధించినందువల్ల జీవబ్రహ్మల ఏకభావన ఏర్పడుతుంది. అలా ఏకరూపార్జన రూపంలో ఉన్న చిన్మాత్ర వృత్తినే ప్రజ్ఞ అంటారు. జీవాత్మ పరమాత్మల ఏకరూప జ్ఞానాన్ని అనగా ప్రజ్ఞ కలిగిన వాడే జీవన్ముక్తుడని బ్రహ్మవేత్తలు చెబుతారు. శరీరం, ఇంద్రియాలే నేను అనే భావంగా ఉంటాయి. ఇవి కాని ఇతరాలలో ఇది అనుభవం ఉంటుంది. ఈ నేను ఇది అనేవన్నీ విడిచిపెట్టి ఆత్మస్థితుడైన వాడే జీవన్ముక్తుడు. తనకన్నా పరబ్రహ్మం వేరుగా లేదని, మాయాకల్పితమైన ఈ జగత్తు కూడా ఆ పరబ్రహ్మ కన్నా వేరు కాదని ప్రజ్ఞతో ఎవడు తెలుసుకుంటాడో అతడే జీవన్ముక్తుడు. సత్పురుషులు తనని పూజిస్తున్నప్పుడు, దుర్మార్గులు తనని పీడిస్తున్నప్పుడు ఇద్దరి మీద ఎవడు సమభావంతో ఉంటాడో అతడే జీవన్ముక్తుడు. ఇలా పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకున్న వ్యక్తి అందరిలాగా సంసారంలో ఉన్నప్పటికీ రాగద్వేషాలకి వశమై ఉండడు, బహిర్ముఖుడిగానే ఉంటాడు. ఈ విషయం కేవలం బ్రహ్మవేత్తలకు మాత్రమే తెలుస్తుంది. మానవుడు ప్రస్తుత జన్మలో అనుభవించే సుఖదుఖాలన్నీ ప్రారబ్ధానికి సంబంధించినవి. ఇక్కడ క్రియారహితుడు కాని వాడెవడూ లేడు. జ్ఞాని కూడా ప్రారబ్ధాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. కలలోంచి మెలకువ రాగానే కలలో చేసిన కర్మలన్నీ నశించిన విధంగా మహావాక్యార్థ అనుభవ జ్ఞానంతో ఎన్నో జన్మల నుంచి కూడబెట్టుకుంటూ వచ్చిన సంచిత కర్మలన్నీ నిశ్శేషంగా నశించిపోతాయి. ఆకాశం ఏ విధంగానైతే ఏ వస్తువుతో సంబంధం పెట్టుకోవటం లేదో అదేవిధంగా జ్ఞాని కూడా ఆకాశంలాగా ఎవరితో సంబంధం లేక ఉదాసీనంగా ఉంటాడు. ఇలా తాను అసంగుణ్ణి అని గ్రహించిన యతికి కర్మలతో ఎలాంటి సంబంధం ఉండదు. అలాంటి యతి ఆగామి అనగా రాబోయే కర్మరహితుడవుతాడు. ఆకాశానికి కుండతో సంబంధం ఉన్నప్పటికీ దానిలో ఉన్న సారాయి వాసనతో సంబంధం ఉండదు. అదేవిధంగా ఆత్మ శరీరంలో ఉన్నప్పటికీ అది శరీర ధర్మాలతో ఎలాంటి సంబంధం లేకుండానే ఉంటుంది. ఒక్కోసారి విడిచిపెట్టిన బాణం తన లక్ష్యాన్ని ఛేదించకుండా ఉండదు. మానవుడు తనకు జ్ఞానోదయం కాకముందు చేసిన ప్రారబ్ధ కర్మని అనుభవించాల్సిందే. వేటగాడు పులి అనుకుని దూరం నుంచి బాణం వేశాడు. అయితే అది పులి కాదు ఆవు అని చివరికి తెలుసుకున్నాడు. అయితే వాడి చేత విడవబడ్డ బాణం లక్ష్యాన్ని ఛేదించింది, అనగా గోవుని చంపింది. అదేవిధంగా ప్రారబ్ధ కర్మ మాత్రం ఎవడైనా అనుభవించక తప్పదు. అయితే నేను అజరుణ్ణి, అమరుణ్ణి అనే స్థిరబుద్ధి ఆత్మలో కలిగిన వాడికి ప్రారబ్ధ కల్పన అనేది సత్యమవుతుందా? బ్రహ్మనిష్ఠుడైన యతికి ప్రారబ్ధ భోగానుభవం అనేది సత్యం కాదు.
ఇక్కడ శరీరం ఆత్మ వేరువేరనే భ్రాంతిలో ఉన్నవాడికే ప్రారబ్ధ కర్మానుభవం ఉందని చెప్పబడింది. ఈ శరీరం త్రయం అనగా స్థూల సూక్ష్మ కారణ తాను కానని నిశ్చయంగా తెలుసుకున్న బ్రహ్మజ్ఞాని స్వయంగా ఆత్మే అవుతాడు. బాగా విచారించి చూస్తే మాయాకల్పితమైన ఈ శరీరానికి ప్రారబ్ధ కర్మ అనేది కల్పించటం భ్రాంతే అవుతుంది. సత్యం కాని దానికి జన్మ లేదు, జన్మ లేనిది కనుక నశించటం లేదు. అసలు లేని శరీరానికి ప్రారబ్ధం ఎలా వస్తుంది? కనుక పరమార్థంలో చెప్పాలంటే ప్రారబ్ధం లేదు. జ్ఞానం వల్ల జీవుడికి అజ్ఞాన కార్యమంతా నశించిపోయినప్పుడు జ్ఞాని శరీరం మాత్రం ఎలా స్థిరంగా ఉంటుంది? అందువల్ల ప్రారబ్ధం అనేది వ్యవహారిక సత్యమే గాని పరమార్థ సత్యం కాదు అని పరమ సిద్ధాంతం. పరబ్రహ్మం అనేది అనాది, అనంతం, అప్రమేయం, అవిక్రియం, సద్గుణం, నిత్యం, ఆనందఘనం, అవ్యయం, ప్రత్యేకరసం, పూర్ణం, అనంతం, సర్వతోముఖం, హేయరహితం, అనుపాదేయం, అనాదేయం, ఆశ్రయ శూన్యంగా ఉంటుంది. ఇంకా ఆ పరబ్రహ్మం నిర్గుణం, క్రియారహితం, సూక్ష్మ, నిర్వికల్ప, నిరంజనం, అనురూప్య స్వరూపం, మనోవాచామగోచరం, సత్ సమృద్ధం, స్వతసిద్ధం, శుద్ధం, బుద్ధం, అనీదృశంగా కూడా ఉంటుంది. ఇలా పరబ్రహ్మ అనేది అద్వయంగా ఒక్కటిగా ఉన్నది. ఈ పరబ్రహ్మ కన్నా వేరుగా ఉన్నది ఒకటి లేదు. చతుర్ముఖ బ్రహ్మదేవుడు ఈ తత్వాన్ని తన శిష్యుడైన ఘోర అంగీరసుడికి చెబుతున్నాడు. ఆయన స్వానుభూతిని పొంది తన ఆత్మరూపాన్ని స్వయంగా దర్శించి నిర్వికల్ప సమాధి స్థితిని అనుభవించి సుఖాసీనుడై ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఈ జగత్తు ఎక్కడుంది? ఎక్కడి నుంచి తీసుకురాబడింది? ఎక్కడిది లీనమైపోయింది? దాన్ని ఇప్పుడే నేను చూశాను, అంతలోనే అది మాయమైపోయింది. అది అద్భుతం అద్భుతంగా ఉంది. ఇక హేయమైంది ఏది? ఉపాధేయమైంది ఏది? పరమేది? విలక్షణమేది? ఆ అఖండానంద పీయాషి పూర్ణ బ్రహ్మానంద సాగరంలో నేనేం గ్రహించాను? ఇక్కడ నేను దేన్ని చూడటం లేదు, వినటం లేదు, తెలుసుకోవటం లేదు. సదానంద రూపంతో, స్వాత్మతో, స్వలక్షణంతో ఆనందిస్తున్నాను. నేను సంగరహితుణ్ణి, అంగలింగరహితుణ్ణి, హరిని, ప్రశాంతుణ్ణి, ఆనందితుణ్ణి, పరిపూర్ణుణ్ణి, చింతుణ్ణి, అకర్తని, అభోక్తని, అవికర అవికారుణ్ణి, అవ్యయుణ్ణి, శుద్ధబోధ స్వరూపుణ్ణి, కేవలుణ్ణి, నేనే సదాశివుణ్ణి. ఈ ఆత్మతత్వ విద్యని పూర్వం సదాశివుడు అపాంతరమునికి ప్రసాదించాడు. ఆ అపాంతరతముడు దాన్ని తిరిగి బ్రహ్మదేవుడికి ప్రసాదించగా ఆయన దాన్ని ఘోర అంగీరసమునికి ప్రబోధించాడు. ఆయన రైత్వికుడికి ఆ విద్య నివ్వగా ఆయన దాన్ని శ్రీరాముడికి అందించాడు. శ్రీరాముడు ఆ విద్యని సకల భూతాలకు ప్రసాదించాడు. ఇలాంటి ఈ ఉపనిషత్తు నిర్వానుశాసనం, ఇదే వేదానుశాసనం. శుక్ల యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో పదిహేనవది అయిన అధ్యాత్మోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జై శ్రీరామ్.